రన్నింగ్లోనే దిగేస్తావా? ఆ? పడిపోతే నువ్వా? ఎక్స్పీరియన్స్ ఉంది నీకు ఫుల్గా. తెలుగు అక్కడైతే దిగినాడు చూడండి. వాళ్ళైతే ఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది వాళ్ళకైతే. మన మళ్ళీ అంటే దిగినా కింద గుద్దుకొని వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ఈ ట్రైన్లో అయితే 100 కిలోమీటర్ దాకా ట్రావెల్ చేశాను. కానీ ఈ ట్రైన్లో చిన్న మిస్టేక్ ఏమంటే దీనికైతే బాత్రూమ్ అయితే అస్సలు లేదు ఈ ట్రైన్లో అయితే. నేను చాలా ట్రైన్కి చూసాను బాత్రూమ్ అయితే, దీనికైతే మాత్రం బాత్రూమ్ అయితే లేదు. అయితే పరిగెత్తుకుంటూ వస్తుంది ట్రైన్ చూడాలనేసి. ట్రైన్ అయితే స్లోగా వెళ్తుంది, లేపుతారా అనేసి. నిజంగా ఇంకా దాన్ని పట్టుకోదు, మళ్ళీ వెనక్కి పడతావు. ఈరోజు అయితే మీకైతే కొత్త డిజైన్ జర్నీ అయితే చేయబోతున్నాను. అది కూడా ఇక్కడ నుంచి రేణిగుంట నుంచి Nandyalకి అయితే వెళ్తున్నాను. కొత్త ట్రైన్ అది, కొత్తగా వేశారు. అదొక MEMU train అది. ఈరోజు అయితే ఆ ట్రైన్ అయితే మనకి రేణిగుంట దాకే ఎండ్ అది, ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారు. అది కూడా రీసెంట్గానే చేసింది ఆ ట్రైన్ కూడా. ప్రస్తుతానికైతే ఆ ట్రైన్ ఇక్కడ నుంచి చేస్తున్నాను నేనైతే రేణిగుంట నుంచి. ట్రైన్ వచ్చేసి మనకైతే 1.5 డిలే అయితే ఉంది ఈరోజు అయితే. మామూలుగా అయితే ఒక గంట ముందుగానే వస్తుంది. ఈరోజు అయితే 1.5 గంట అయితే ఖాళీ లేట్గా అయితే వస్తుంది ట్రైన్. ప్రస్తుతానికి నేను టికెట్ తీసుకుని వచ్చేసి రేణిగుంట నుంచి Nandyal junction వరకు తీసుకున్నాను. 105 రూపాయలు అటు ఛార్జ్ చేసినారు ఈ ట్రైన్లో అయితే. ఈ ట్రైన్ ప్రయాణించే దూరం వచ్చేసి 285 కిలోమీటర్లు అయితే ప్రయాణం చేస్తుంది. మనకైతే టికెట్ కాస్ట్ వచ్చేసి 105 రూపీస్ అయితే పడింది. ట్రైన్ అయితే ఇంకా లేట్గా ఉంది, 1 అవర్ లేట్గా ఉంది ట్రైన్ అయితే. మేబీ లాస్ట్ వరకు కవర్ చేస్తాను, లేదంటే నేను మధ్యలో అయితే దిగిపోతాను ట్రైన్లో అయితే. ఈ ట్రైన్ వచ్చేసి ఇంకా రేణిగుంట బైపాస్లోనే ఉంది, ఇంకా స్టేషన్కి అయితే రాలేదు. టైం అయితే అయిపోతుంది, 2 అయితే అవుతుంది టైం అయితే. ఇంకా రేణిగుంట బైపాస్లో క్యాబిన్లోనే ఉంది. ఒక అరగంట నుంచి అక్కడే ఉంది ట్రైన్ అయితే.
7284 Nandyal Renigunta DEMU special 1వ నంబరు ప్లాట్ఫామ్ నకు రానున్నది.
క్రౌడ్ కూడా ఫుల్గా అయితే ఉంది. రేణిగుంట ఎక్స్టెండ్ చేసినారు కాబట్టి ఫుల్గా అయితే వచ్చింది క్రౌడ్ అయితే. సో ఈ ట్రైన్ కొత్తగా లాంచ్ చేసి చేసినారు. రేణిగుంటకి ఎక్స్టెండ్ చేసిన ట్రైన్ అయితే ఇదే. మొత్తం డీజిల్ అయితే వస్తుంది లోకో అయితే. ఇది వచ్చేసి మనకు జనవరి 6 నుంచి అయితే కడప నుంచి అయితే రేణిగుంట వరకు అయితే ఎక్స్టెండ్ చేసినారు. మామూలుగా అయితే ఈ ట్రైన్ వచ్చేసి Nandyal నుంచి కడపకి అయితే వెళ్తుంది ఈ ట్రైన్ అయితే. ఇప్పుడు ఇదైతే ఈ ట్రైన్ వచ్చేసి రేణిగుంట వరకు అయితే ఉంటుంది. మెయిన్గా తిరుమల వెళ్ళే వాళ్ళకి ఇది ట్రైన్ బెస్ట్ ట్రైన్ అని చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా అందరూ ఎక్కినారు ఈ ట్రైన్కి. ఫుల్ క్రౌడ్ కూడా ఉంది ఈ ట్రైన్కి అయితే. మొత్తం డీజిల్ అయితే వస్తుంది ఇదైతే. అయితే చూడండి, మన సికింద్రాబాద్ తిరుపతి వందే భారత్ ట్రైన్ అయితే వస్తుంది. మేము ఈరోజు ఆన్ టైం నేను చూసింది ఇప్పుడు ఆన్ టైం అయితే వస్తుంది బండి అయితే. ఇది నేను చూసినప్పుడు అంతా 2-3 సార్లు డిలే అయితే అయింది బండి, 6 గంటలు 7 గంటలు. ఈరోజు ఆన్ టైంకి అయితే వచ్చేసింది, మంచి విషయమే. కానీ ఈ వీడియోకి కానీ 1000 లైక్ని కానీ కొట్టినారంటే నెక్స్ట్ ఆ ట్రైనే మీకు చేసి చూపిస్తాను.
ట్రైన్ మొత్తం ఫుల్ అయిపోయి ఉంటుంది. ఈ ట్రైన్కి ఇంజిన్ ముందర ఎట్లుందో అదే మారట్టుంది ఈ ట్రైన్కి కూడా. సేమ్ దాన్ని చూసే దీన్ని కనిపెట్టారేమో. సేమ్ ఇదే మనకు, కాకపోతే కొంచెం ముందరకు వచ్చి అయితే ఉంటుంది. అండ్ ఇక్కడైతే మన షంటింగ్ లోకో అయితే బయలుదేరుతుంది. అడుకో రెండు లోకోలు తీసుకొని, మూడు లోకోలు తీసుకొని అడుకో బయలుదేరుతుంది. అండ్ మనం తిరుపతికి అయితే వెళ్ళిపోతుంది ఆ వందే భారత్ ట్రైన్ అయితే. ఈ సీటింగ్ గురించి చెప్పాలంటే ఇదైతే రిజర్వేషన్ అంతే ఏమంత లేదు. నేనైతే ఇక్కడైతే కూర్చిపోయినా. అక్కడైతే సీట్లు అయితే సరిగ్గా బాగాలేదు, ఇక్కడైతే బాగుంది, అక్కడైతే ఉండదు. అందుకే నేనైతే ఇక్కడైతే కూర్చునేసాను. ఈ DEMU ట్రైన్ నెంబర్ వచ్చేసి మనకు 07284 ఈ ట్రైన్ నెంబర్ అయితే. ఈ ట్రైన్ అయితే మనకు Nandyal నుంచి రేణిగుంటకి, రేణిగుంట నుంచి Nandyalకి డైలీ అయితే ఉంటుంది, అవైలబుల్లో ఉంటుంది. తిరుమల నుంచి బయలుదేరే వాళ్ళకి ఏదైతే చూస్ చేసుకోవచ్చు, లేదా ఇంకో ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ వచ్చేసి మనకి నైట్ 8 గంటలకు అయితే ఉంటుంది ట్రైన్, గుంటూరు ఎక్స్ప్రెస్ ట్రైన్. అదొక ఈ రెండు ట్రైన్తో ఉంటుంది. ఈ ట్రైన్ వేసిన కొంచెం మేలే అనుకోవచ్చు మనము. ట్రైన్ ప్రయాణించే దూరం వచ్చేసి 287 కిలోమీటర్లు అయితే ప్రయాణం చేస్తుంది. ఈ ట్రైన్ స్టాప్ గురించి చెప్పుకుంటే కేవలం 17 స్టాపులు అయితే ఉంటుంది దీనికి. ట్రైన్కి ఈ DEMU ట్రైన్కి చాలా చాలా తేడా అయితే ఉంది. ఇది వచ్చి డీజిల్తో నడుస్తుంది అండ్ అది వచ్చి ఎలక్ట్రిక్తో నడుస్తుంది ఆ DEMU ట్రైన్ అయితే. అండ్ దాంతో బాత్రూమ్ అయితే, దీంతో అయితే బాత్రూమ్ అయితే అసలు లేదు. ట్రైన్కి అయితే సిగ్నల్ అయితే వచ్చేసింది, ఇక్కడ నుంచి బయలుదేరిపోతుంది. హాఫ్ అన్ అవర్లో అయింది ఇక్కడే. ట్రైన్ వచ్చేసి రేణిగుంట స్టార్ట్ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు బాలపల్లి. ఇక్కడ నుంచి మనకైతే 27 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అండ్ ఈ ట్రైన్కి వచ్చేసి మనకి రెండు లోకాలు అయితే ఉంటారు, ఇద్దరు అయితే. రన్నింగ్లోనే దిగేస్తావా? పడిపోతే నువ్వా? ఎక్స్పీరియన్స్ ఉంది నీకు ఫుల్గా, ఫుల్ ఎక్స్పీరియన్సే, ఫుల్ ఎక్స్పీరియన్స్ అంట, అందుకే రన్నింగ్లో దిగేస్తాడంట. పడితే మూతి రాలిపోతుంది. తెలుగు అక్కడైతే దిగినాడు చూడండి. వాళ్ళైతే ఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది వాళ్ళకైతే. అండ్ మళ్ళీ అంటే నా మాట దిగినా కింద మూతుకొని రాలిపోతుంది. ఓవరాల్గా ట్రైన్ స్పీడ్ అయితే ఇది 85 స్పీడ్లో అయితే మెయింటైన్ చేస్తున్నాం ట్రైన్ అయితే ఇది. దాని మించి అయితే పోలేదు. ఇక్కడైతే ఒక ట్రైన్ అయితే ఉంది, ఏ ట్రైన్ చూస్తాము. అహ్మదాబాద్ తిరుచినాపల్లి అంటే ట్రైన్ అయితే. జనరల్లో కొంచెం ఖాళీ అయితే ఉంది ట్రైన్లో. అది తెలిసి ఇది ఒక వీక్లీ ట్రైన్ అనుకుంటా, అందుకే ఖాళీగా అవుతుంది జనరల్లో.
సో ఇది ట్రైన్ వ్యూ అయితే. ఫస్ట్ స్టాప్ వచ్చేసి బాలపల్లికి అయితే వచ్చేసింది మన ట్రైన్ అయితే. అండ్ ఇక్కడైతే క్రౌడ్ అయితే ఇద్దరు ఇద్దరు అయితే ఉన్నారు. కనీసం ముగ్గురు అయితే ఉన్నారు ఈ ట్రైన్కి అయితే. స్టాప్ ఉంది కానీ కనీసం ఆగాల్సిందే ట్రైన్ అయితే. ఇక్కడైతే లోకో అయితే ఉంటుంది, పింక్ లోకో, బ్యాక్ నేను లోకో అయితే అది. అండ్ ఇక్కడైతే అయితే ఈయన ఎక్కుతున్నాడు ఆపుకునే చెక్కుండా. ప్లాట్ఫామ్ అయితే కిందకైతే ఉండాలి, మరీ పైకి అయితే కట్టలేదు. ఈ పక్కంతా ఇంకా అప్డేట్ కాలేదు ఈ పక్కంతా. బాలపల్లి ఇది ఒక పెద్ద చెక్ పోస్ట్ ఇక్కడైతే. ఇక్కడంతా ఎర్రచందనం అంతా ఉంటుంది కదా, దానికంతా మెయిన్ చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు కోడూరుకి అయితే వచ్చేసింది మన ట్రైన్. అండ్ ఇక్కడైతే కొత్త ట్రైన్ అయితే ఉంది, ఏం ట్రైన్ అయితే తెలియదు కానీ బ్రాండ్ న్యూ కొత్త ట్రైన్. ఇక్కడైతే సైడ్ అయితే పెట్టున్నారు ఈ ట్రైన్ని. అండ్ చెన్నై నుంచి తీసుకెళ్తున్నారు ఎక్కడికి ఈ ట్రైన్ అయితే. అండ్ కోడూరులో కూడా క్రౌడ్ అయితే ఫుల్గా అయితే ఉన్నారు ఇక్కడ. అయితే పరిగెత్తుకుంటూ వస్తుంది ట్రైన్ అనేసి. ట్రైన్ అయితే స్లోగా వెళ్తుంది, లేపుతారా అనేసి.
నిదానంగా నిదానం పట్టుకోదు, మళ్ళీ వెనక్కి పడతావు.
ఈ రైల్వే స్టేషన్లో అయితే మనకైతే గంట సేపు దాకా ఈడే బ్రేక్, ఒక అరగంట దాకా. ట్రైన్ అయితే ఇప్పుడైతే సిగ్నల్ వచ్చింది. అండ్ ఇక్కడైతే ట్రైన్లో చూడండి ఎంత ఫుల్గా అయితే ఎక్కుతున్నారు. అక్కడ వచ్చేసి మన కడప దగ్గర లాస్ట్ స్టాప్. దీని అయితే జనవరి 6వ తేదీన అయితే మనకైతే రేణిగుంట వరకు అయితే ఎక్స్టెండ్ చేసినారు ఈ ట్రైన్ని, మెయిన్గా తిరుమల వెళ్ళే వాళ్ళకి. పక్కన అయితే ఒక ట్రైన్ అయితే ఉంది, ఏం ట్రైన్ అయితే చెప్పండి, అది తిరుమల ఎక్స్ప్రెస్ ట్రైన్. అది కడప నుంచి విశాఖపట్నంకి అయితే వెళ్తుంది ఆ ట్రైన్ అయితే.
Welcome to Kadapa. మన కడపకి అయితే 4:50కి రావాలి, 5:30కి అయితే వచ్చిన ట్రైన్. బాగా లేట్లో ఉంది ట్రైన్ అయితే.
అయితే మనకైతే పొద్దుటూరుకి వచ్చేసింది మన బండి అయితే. వచ్చేసి ప్రొద్దుటూరులో కూడా బెస్ట్ ట్రైన్ అనుకోవచ్చు తిరుపతికి వెళ్ళే వాళ్ళకి. ఇది గుంటూరు ఎక్స్ప్రెస్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు వచ్చి నాకు ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. అదే పొద్దుటూరు రైల్వే స్టేషన్ అది. అండ్ మనకైతే సిగ్నల్ ఇచ్చేస్తారు, దానికి వెళ్ళిపోతాను నేనైతే. అయితే మన ట్రైన్ అయితే పొద్దుటూరు నుంచి స్టార్ట్ అయిపోయింది. సో ఇదంతా సింగిల్ రూట్, ఇదంతా వన్ వే రూట్ అయితే ఉంటుంది దీనికైతే. ఇక్కడైతే ఇదే పొద్దుటూరు.
ట్రైన్ అయితే సిగ్నల్ కోసం వెయిట్ అవుతుంది. నాకైతే ఇంకో ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఆ ట్రైన్ ఇంకో 10 కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. ఇదైతే పక్కనే ఉంది ట్రైన్, రైల్వే స్టేషన్ పక్కనే. అసలు ట్రైన్ సిగ్నల్ రాకుండా బయలుదేరేస్తుంది. అయితే నేనైతే ఆటో ఎక్కి వచ్చేసాను. ఆ ట్రైన్ అయితే నమ్ముకోలేదు నేనైతే. అలాగైతే ఈ ట్రైన్ రెండు ట్రైన్లు ఒకేసారి వదిలేసాను. నేనైతే రిస్క్ చేసుకోలేదు, నేరుగా అయితే ఆటో ఎక్కి వచ్చేసాను Nandyalకి అయితే. మీకు ఆ ట్రైన్ కూడా చూపిస్తాను. అండ్ ఇప్పుడు నేను వెళ్ళే ట్రైన్ వచ్చేసి వస్తాను కాబట్టి నేనైతే ఆటో ఎక్కి తీసుకున్నాను. దానికే వచ్చేసాను నేనైతే ఆటో ఎక్కి. అది కూడా పక్కనే ఉంది, దానికనే వచ్చేసాను నేనైతే. ట్రైన్ వచ్చేసి మనకు మార్నింగ్ 5:30 స్టార్ట్ అయ్యి అలాగే రేణిగుంటకి అయితే 12 గంటలకంతా వస్తుంది. అండ్ అలాగే అక్కడ 1 గంటకి స్టార్ట్ అయ్యి ఇక్కడికి అయితే నైట్ 9 గంటలకంతా వచ్చేస్తుంది ట్రైన్ అయితే. ఇది కూడా బెస్ట్ ట్రైన్ అని చెప్పుకోవచ్చు మనము. ఫస్ట్ ఈ ట్రైన్ అయితే కడప దాకా పోయింది. ఆ తర్వాత రేణిగుంట అయితే ఎక్స్చేంజ్ చేసాను రీసెంట్గానే. సో ఇదే మన ట్రైన్.
అండ్ ఓవరాల్గా జర్నీ విషయానికి వస్తే ట్రైన్ అయితే మంచి విషయం మనకు రేణిగుంట దాకా ఎక్స్చేంజ్ చేసింది. రేణిగుంటలో కూడా చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఎక్కినారు Nandyalకి వచ్చేవాళ్ళు. మెయిన్గా తిరుమల వచ్చే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ అని చెప్పుకోవచ్చు. కేవలం ఒకే ట్రైన్ ఉంటుంది. ఇప్పుడైతే రెండు ట్రైన్లు అయితే యాడ్ అయింది ఈ ట్రైన్ అయితే.